మొన్నటి ఎన్నికల్లో మీరు గనక గెలిచి ఉంటే హోమ్ మినిస్టర్ అయి ఉండేవారు అనేటువంటిది నాకు చాలా మంది చెప్పారు, నిజమేనా?
Hundred percent. ఎందుకంటే రేవంత్ అన్న దగ్గర పోయి నేను చెప్పిన, ఇక్కడ బోకస్ ప్లీస్ట్లు ఉన్నాయి, నాకు నిజామాబాది, నాకు మహబూబ్ నగరి, నాకు జూబ్లీహిల్సి థర్టీ ఫార్టీ థౌజండ్తో గెలిచి వస్తా, బోకస్ పీస్లో ఇవ్వకండి. మీ దగ్గర ఉన్న ఒక best batsmen, yeah very good batsmen, front foot ball వేస్తే క్రిస్ గేల్స్ లాగా సిక్స్ కొట్టేస్తా, ఇంకా డివిలియర్స్ లాగా సిక్స్ కొట్టేస్తా, ఆఫ్ సైడ్ విరాట్ కోహ్లీ లాగా సిక్స్ కొట్టేస్తా. ఇట్లాంటి టాలెంట్ ఉన్న వ్యక్తికి, మీకు నమ్మిన వ్యక్తి, ఎందుకంటే మీకు ఎప్పుడు ప్రజలు నెక్స్ట్ మీరు గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి అని చెప్తారు, కానీ నేను మీకు టూ ఇయర్స్ ముందు నేను ముఖ్యమంత్రి అన్నా, అందరితో దుష్మని తీసుకున్నా. ఎప్పుడు కూడా సీనియర్లు కలిస్తే నాకు ఒకటే చెప్పేది, ఏం రా ఫిరోజ్ ఖాన్ రేవంత్ రెడ్డిది నాకుతున్నావా, వాడే నీకు పులి, వాడే నీకు పులి, వాడే నీకు ముఖ్యమంత్రి అని చెప్పి నాకు తిట్టేది, నాతో పరిశాని నాకు పెట్టేది. కానీ నేను ఒక్కటే మాట చెప్పేది, అన్నా మీరు అందరు పులిలు, కానీ మా పెద్ద పులి రేవంత్ రెడ్డి, మా పెద్ద పులి రేవంత్ అన్న.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత చాలా మంది రేవంత్ సీఎం, రేవంత్ మావాడి అని చెప్పి చాలా మంది అంటున్నారు. కానీ I'm observing you since two years. Two years నుంచి మీరు రేవంత్ రెడ్డిని సపోర్ట్ చేస్తున్నారు. ఎంతగా అంటే మిగతా వాళ్ళందరూ కూడా మిమ్మల్ని వెలివేసినా కూడా రేవంత్ ఖచ్చితంగా సీఎం అవుతాడని చెప్పారు. ఎన్ని విమర్శలు ఎదుర్కొన్నా కూడా రేవంత్ తోనే ఉన్నారు. ఎట్లా ఎక్స్పెక్ట్ చేశారు అసలు రేవంత్ సీఎం అవుతాడని చెప్పి?
ఇప్పుడు నేను గ్రౌండ్ లెవెల్ లీడర్ చూసిన అందరిలో స్పార్క్ ఉన్నది, కానీ ఈ వ్యక్తిలో ఎక్కువ ఉన్నది. చాలామంది చెమటా డబ్బులు పెట్టే పెడతారు, కానీ ఈ మనిషి దగ్గర నేను దగ్గర పోతే ఈయన చెమటా డబ్బులు ఇంకా ప్రాణం కూడా పెట్టేస్తారు. ఈయనకు ఏం లెక్కలేదు, కేసీఆర్కి తీయాలి, సోనియా గాంధీకి గిఫ్ట్ ఇవ్వాలి అని ఒక జిద్దు ఉన్నది. ఆ చిన్న జిద్దు నా దగ్గర ఉన్నది, ఆ సేమ్ జీన్స్ కాబట్టి, ఆ సేమ్ ఫీలింగ్ కాబట్టి నేను చూసిన, అరే బాయ్ ఈడు రేవంత్ రెడ్డికి తీసుకుపోతేనే మన కాంగ్రెస్ వస్తుంది, మా క్యాడర్ టెన్ ఇయర్స్ నుంచి పరేషాన్ ఉన్నారు. కాంగ్రెస్ ఆన్ బాన్ షాన్ అంటే క్యాడరే, లీడర్లు వస్తారు పోతారు, కానీ ఆ క్యాడర్ బతికి ఉండాలి అంటే, ఎందుకంటే నాకు ఎంత సిగ్గు, ఎంత ఆ రోజు ఆ చూస్తే ఆ రాత్రి మొత్తం నేను పండుకోలేదు. శ్రవంతి మా మునుగోడులో మా దగ్గర డబ్బులు లేకపోతే ప్రతి ఒక్క ఇంటికి పోయి ఆ అమ్మాయి కాలు మొక్కింది. ఆ పరిస్థితికి బీఆర్ఎస్ మాకు ఇక్కడ తీసుకువచ్చేసింది, ఆ పరిస్థితికి బీజేపీ తీసుకువచ్చేసింది. మా కార్యకర్తల మీద వందల వేల కేసులు పడుతున్నాయి, వాళ్ళ దగ్గర డబ్బులు ప్రాబ్లం అవుతుంది, వాళ్ళ పిల్లల ఫ్యూచర్ బ్లీక్ ఉన్నది, డార్క్ ఉన్నది. మొత్తం కాంగ్రెస్ ఇట్లా చూస్తే రేవంత్ రెడ్డి కానీ, ఫిరోజ్ ఖాన్ కానీ, ఉత్తమన్న కానీ, కోమటిరెడ్డి కానీ, భట్టన్న కానీ అందరు బతుకు బస్ స్టాండ్ కనిపిస్తున్నది. ఎవరో లైట్ రావాలి, ఆ లైట్ రేవంత్ రెడ్డిలో కనిపించింది అని ఎస్ నేను వీడికి ముఖ్యమంత్రి చెప్తా అని ఫస్ట్ ముఖ్యమంత్రి నేను చెప్పిన, టూ హండ్రెడ్ స్పీచ్లో నేను చెప్పిన, ఇవాళ చెప్తున్నా, మీ ఛానల్లో ముఖ్యమంత్రి దగ్గర ఎంతమంది మినిస్టర్ ఉన్న హాఫ్ మందితో నేను పెట్టుకున్న కొట్లాట, ఏమ్రా నీకు పెద్ద పులి పెద్ద పులి పెద్ద పులి అన్న తర్వాత నేను అన్నా ఎస్ ఆయన పెద్ద పులి, ఆయన పెద్ద పులి ప్రూఫ్ చేసినాడు. ఆయన ప్రూఫ్ చేసి రైట్ ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రి అయినాడు. అండ్ ఇవాళ మీ ఛానల్కి చెప్తున్నా, ఈ ముఖ్యమంత్రి ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటాడు, హ్యాట్రిక్ ముఖ్యమంత్రి.
ఒకరు కాదు ఇద్దరు కాదు, తెలంగాణ కాంగ్రెస్ లో సీనియర్లు ఎందరో రేవంత్ ని వ్యతిరేకిస్తున్నప్పటికీ కూడా మీరు అన్డౌటెడ్లీ సపోర్ట్ చేశారు. ఫిరోజ్ ఖాన్ రేవంత్ రెడ్డి బూట్లు నాకుతున్నాడు అని చెప్పి ప్రచారం చేసినప్పటికీ కూడా మీరు ఆయనతోనే ఉన్నారు. ఇంత సపోర్ట్ చేశారు కదా. Say from the bottom of your heart, Revanth Reddy మీకు న్యాయం చేశాడా? నడి రోడ్డుకు మిమ్మల్ని ఇచ్చాడా?
చల్ న్యాయం చేస్తాడని పూర్తి నమ్మకం, కంప్లీట్ చేస్తున్నా. సో క్రిస్ గేల్ లాగా ఉన్నా, నీ దగ్గర విరాట్ కోహ్లీ లాగా నేనున్నా, డివిలియర్స్ లాగా ఉన్నా, నాకు ఈ సీట్ అన్న. సో అన్న రేవంత్ అన్న ఏం చెప్పినాడంటే, ఎంఐఎంది ఒక వికెట్ తీయాలి అని రాహుల్ గాంధీకి ఉన్నది, ఆ వికెట్ నువ్వే తీయవచ్చు, వేరే వాళ్ళు ఎవ్వరికి అంత శక్తి లేదు, అంత సామ్యత లేదు, నువ్వు గ్రౌండ్ లీడర్, నువ్వు తీస్తావా నాకు తెలుసు, నువ్వు తీస్తే నువ్వు నా క్యాబినెట్లో ఉంటావా.